ఎల్లంపల్లి ప్రాణయిత లింక్ ప్రాజెక్టు ఎట్లా ఆవిర్భవించిందో కూడా ఒక మాట చెప్పుకోవాలి ఎల్లంపల్లి హడావిడిగా చంద్రబాబు నాయుడు గారు పునాది వేసినప్పుడు దేవాదుల దగ్గర నుంచి లిఫ్ట్ చేసి ఇచ్చుడు కష్టంతో కూడుకున్న పని చాలా ఇబ్బందులు తలెత్తుతాయి దాని బదులుగా ఎల్లంపెల్లి దగ్గరికి ప్రాణహిత నీళ్లు కనుక తీసుకొని రాగలిగితే ఆ ప్రాణహిత నీళ్లను ప్రాణ ఎల్లంపల్లి నుంచి మనం వాడుకోవచ్చు అని ఎందుకు ఎల్లంపల్లి దగ్గరికి తేవాలంటే ఎల్లంపల్లి ఎత్తు మీద ఉంటది అక్కడి నుంచి వాలు మార్గాన గ్రావిటీ కెనాల్ ద్వారానే తెలంగాణలో చాలా ప్రాంతాలకు నీళ్ళు ఇవ్వచ్చు అనే ఆలోచనతో అప్పుడు తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి నుంచి ప్రాణహిత ఎల్లంపల్లి లింక్ అనేది ఏర్పడి ఇది మనం గ్రహించాలి అంతవరకు తెలంగాణలో ప్రాజెక్టులు ఏంటి ఎట్లా కడతారు అనేది ఇక్కడ పెద్ద భాగస్వామ్యం దొరకలేదు మాట్లాడే అవకాశం దొరకలేదు తెలంగాణ ఉద్యమం వచ్చినాక తెలంగాణ సోయ్ ఎప్పుడైతే రగిలిందో ఆ సోయతో ఆలోచించటం మొదలుపెట్టిండు మనకెట్లు వస్తాయి నీళ్ళు అని ఆ ఆ కాలంలో వచ్చినటువంటిది ఆ అక్కడి నుంచి ఇక్కడికి ఎల్లంపల్లికి తేవాలి అనేది అప్పుడు తెలంగాణ సోయతో తెలంగాణకు లాభం జరగాలని చేసినటువంటి డిజైన్ చాలా వరకు తెలంగాణ ఇంజనీర్లు డిజైన్ తయారు చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి పెడితే అప్పుడు రాజశేఖర్ రెడ్డి గవర్నమెంట్ మనకు కృష్ణ నుంచి నీళ్లు ఇవ్వటం ఇష్టం లేక మొత్తంగానే గోదావరి నీళ్లు పంచుతాం అని చెప్పి ఈ ప్రాణయిత ఎల్లంపల్లి లింక్ కు వాళ్ళు ఒప్పుకోవటం జరిగింది అంటే ప్రాణయిత ఎల్లంపల్లి లింక్ అనేది తెలంగాణ ఉద్యమ కాలంలో ఉద్యమ స్ఫూర్తితో జనించినటువంటి కాన్సెప్ట్ అది మామూలుగా వచ్చినటువంటిది కాదది ఆ కాన్సెప్ట్తో తయారు చేసి తెలంగాణ ప్రజలకు మేలు చేయాలనుకుంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఆంధ్ర కాంట్రాక్టర్ల జేబుని నింపేటువంటి లక్ష్యంతో దాన్ని రీడిజైన్ చేసి గందరగోళం చేసింది ఒకరిద్దరు కాంట్రాక్టర్ల జేబులు నింపాలనేటువంటి ఏకైక లక్ష్యంతో దాన్ని సంపూర్ణంగా గందరగోళం చేయటం జరిగింది ఈ గందరగోళం చేయటమే ఇవాళ మన సమస్యలన్నింటికీ మూల కారణం వాళ్లకు ప్రాజెక్టు కట్టాలి నీళ్ళు లేదు పైసలు సంపాదించుకోవాలనే ఆలోచనతో చేసిన ప్రయత్నం కాబట్టి ఎన్ని గందరగోళాలకు అది మూల కారణమైంది జాగ్రత్తగా తుమ్మిడి ఎట్టి కాడికేళ్ళు తెచ్చుకుంటే పాటికి అయిపోయేది నీళ్ళు వచ్చేటివి కావలసిన చోట్లల్లో నీళ్లు ఇవ్వటానికి అవకాశం ఉండేది ఈ నీళ్లను మనం ఉత్తర తెలంగాణలో జాగ్రత్తగా వాడుకొని హైదరాబాద్ కావలసిన నీళ్లు కూడా ఇక్కడి నుంచి మనం ఇయ్యగలిగితే కింద మంజూరా నీళ్లు హైదరాబాద్ కూడా అవకాశం ఉంది హైదరాబాద్ అటు రంగారెడ్డి జిల్లాకు ఇటు మెదక్ వాడుకోవటానికి అవకాశం ఉంది తెలంగాణ మొత్తంగా కూడా చేయటానికి అవకాశం ఉంది ఇది జాలమన్నట్టు కేసీఆర్ ఇంకో ఉపాయం ఏమి అంటే కృష్ణ గోదావరి లింక్ ప్రాజెక్ట్ అని వేసింది ఆ ప్రాజెక్ట్ నిజంగా ఈసారి గెలిచి ఆయన అమలు చేసి ఉంటే కృష్ణ కింద గోదావరి కింద ఆయక బతుకటానికి అవకాశం కలిగేది కానీ అదృష్టం మన అదృష్టం కొద్దీ ఆయన ఊడిపోయి